ఈ రోజున చాలామంది కూడా చూడండి, దీర్ఘ ప్రార్థనలు చేస్తున్నారట. ప్రార్థనలు చేస్తున్నారనే వేషం, ప్రార్థన లేదు. చెప్పరే, ప్రార్థన చేస్తున్నామని వేషం, కానీ ప్రార్థన లేదు. నిజముగా ప్రార్థన చేసేవారు, నేను ప్రార్థన చేస్తున్నాను ఉపవాసం ఉండి, నేను ప్రార్థన చేస్తున్నాను ఆరు గంటలు, నేను ప్రార్థన చేస్తున్నానని ఎప్పుడు చెప్పుకోడు. గుర్తుపెట్టుకోండి, ప్రార్థనా పరుడు ఎప్పుడు చెప్పుకోడు. ప్రార్థనా పరుడు గురించి దేవుడే సర్టిఫికెట్ ఇస్తాడు. ప్రార్థన చేస్తున్నారని దేవుడు చెప్తారు. దానియేలు ఎప్పుడు చెప్పుకోలేదు ప్రార్థన చేస్తున్నామని. అబ్రహాం ఎప్పుడు చెప్పుకోలేదు ప్రార్థన చేస్తున్నామని. దేవుడు సర్టిఫికెట్ ఇచ్చాడు. అతను ప్రవక్త బాబు అబ్రహాము నీ కొరకు ప్రార్థన చేస్తున్నారని. ఈ రోజులో చాలామంది, నేను అనకూడదు, సందేశం ఆ కోణంలో తీసుకెళ్తుంది మనల్ని. విన్నారా? ఎవరినో ఉద్దేశించి కాదు, బైబిల్లో ఉన్న ఒక పార్ట్ తీసుకున్నాను, ఆ పార్ట్ ఇలా ఉందని చెప్తున్నాను అంతే. ఏమండి, దీర్ఘ ప్రార్థనలు చేస్తున్నామనే వేషం, వేషధారణ, వేషధారణ, వేషధారణ.